శుక్రవారము ఆ, మంచు విష్ణు నా కన్నప్ప సినిమా ఆడాలంటే ఫస్ట్ సినిమాలో సామాన్లన్నీ బాగుండాల నిజంగానే. ఆ సినిమా ఆ- అవన్నీ లేకనే ఈ శుక్రవారం నాది అంటే ఎవడు చూసా రెడీగా లేడు. మూడు గంటల సేపు పెడితే సినిమా ఏడన్నా ఎవడన్నా కూర్చోగలుగుతాడా? ఫస్ట్ హాఫ్ లోనే లేచి వెళ్ళిపోతున్నారు. వేసిన స్లో ఏం జోకులు వేసుకొని నవ్వుకోవచ్చు.
చాలా స్లోనా?
ఫస్ట్ ఫస్ట్ హాఫ్ అంతా అంతే.
బ్రహ్మానందం గారు ఉన్నారు, సప్తగిరి ఉన్నారు.
ఏం ఎవడు వల్ల కాదు ఇది. అస్సాం ట్రైన్ ట్రైన్ ఎక్కేసి ఓన్ వెళ్ళిపోవడమే, కొట్టుకొని వెళ్ళిపోతుంది.
ఖర్చు ఇంత ఖర్చు పెట్టి ఖర్చు ఖర్చు కనపడుతుందా సినిమాలో? ఖర్చు ఖర్చు కనపడుతుందా?
ఏం ఖర్చు ఇప్పుడు మన శేషాచలములో తీసినా కూడా సినిమా బాగుంటుంది. ఎడోళ్ళ అన్నంలోకి ఏంది న్యూజిలాండ్ అంట. ఏందా లొకేషన్స్? లొకేషన్స్ షూట్ కాల అసలు, సినిమాకే షూట్ కాల.
నా ఫస్ట్ నేను అప్పుడే చెప్పాను, ఎప్పుడు రాజాసాబ్ టీజర్ అప్పుడు కూడా అందరూ రాజాసాబ్ రాజాసాబ్ అంటున్నారు, కన్నప్పని కూడా పట్టించుకోండి అని. ఇప్పుడు చెప్తాను, కన్నప్పని పట్టించుకోవద్దండి. ఎందుకంటే వాడంత దరిద్రం కేమియో ఎవడు ఇవ్వలేదు ప్రభాస్ అన్నకి. ఫైవ్ మినిట్స్ కూడా లేడనా. వస్తాడు ప్రభాస్ అన్న, ఏదో రెండు డైలాగులు కొడతాడు, వెళ్ళిపోతాడు. అయినా సంతోషమే. ఆ ప్రభాస్ అన్న కోసం ఇంతమంది ఫ్యాన్స్ బుక్ చేసుకుని ఫ్యాన్ షోలని టికెట్లు బుక్ చేసుకుని వస్తే ఐదు నిమిషాలు చూపిస్తున్నా అన్న. ఏంది నా ఐదు ఐదు నిమిషాలు నా కరెక్ట్ గా లెక్కేసుకుంటే
ఐదు నిమిషాలు ఉన్నాడు.
ఓన్లీ ట్రైలర్ లో ఉంటారు కదా, అదే పెట్టినాడు.
కరెక్ట్ గా వేసుకుంటే ఐదు నిమిషాలు అంటాడు.
ట్రైలర్ లో పెట్టిందే పెట్టినాడు అంతే.
ట్రైలర్లో ఉండేదేనా?
ఆ పేరుకు మాత్రము ఇంకా మంచు విష్ణు చెప్పేది ఏమంటే పేరుకు మాత్రము కన్నప్ప పేరు పెట్టినాడు, లోపల మొత్తం ఐటమ్ సాంగ్స్.
ఆ, అదే. ఏం లేదు.
అదేదో ఆ మోహన్ బాబు వచ్చేటప్పుడు అయితే జైలర్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేస్తా అంటాడు. అది హాలీవుడ్ సినిమా అనుకున్నాడా, భక్తి సినిమా అనుకున్నాడా? ఇంకా నాకు కోపం వచ్చేస్తుంది. ఇంకా ఆ ప్రభాస్ అన్నని ఏమి గాని చూపించలేదు. దయచేసి మీకు ఓపిక, సీరియల్ చూసే ఓపిక ఉంటే మూడు గంటలు మేము కూర్చోగలము అంటే ఈ సినిమాలో కూర్చోండి, లేకపోతే టికెట్లు తీసుకున్నా కూడా క్యాన్సిల్ చేసుకుని ఇంట్లో జండు బామ్ పూసుకొని పనుకునేసేయండి. అంతే నేను చెప్పేది కన్నప్ప గురించి.
డైరెక్టర్ కూడా మహాభారత్ సీరియల్ తీసినాడట, అలాగే ఉందా?
మహాభారతం సీరియల్ అయినా బాగుంటుంది ఈ కన్నప్ప సినిమా కన్నా. అది ఏంది నా వస్తాడు ప్రభాస్ అన్నకి ఒకసారి ఇట్లా చూపిస్తాడు. అంత పెద్ద హీరోని మీరు పెట్టినప్పుడు ఆ హీరోకి తగ్గ ఎలివేషన్స్ ఉండాలా. ఒక అంత పెద్ద వెయ్యి కోట్ల హీరో స్టార్ హీరోని పెట్టినాడు, అంత పెద్ద ఎలివేషన్స్ ఇవ్వకుండా ఏదో రెండు మొట్ట డైలాగులు పెట్టేసి ఊరికే ప్రభాస్ పేరు చెప్పి పబ్లిసిటీ చేసుకుని ప్రభాస్ అనే లేకుండా చేసినాడు. ఫ్యాన్ షోలు బొక్క, టికెట్లు బొక్క, వాళ్ళ బ్యానర్లు బొక్క, టైం వేస్ట్ మొత్తము. దయచేసి మీకు ఓపిక ఉంటే కన్నప్ప.